Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో వచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఒక డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సి కూడా అనేక సార్లు వాయిదా పడుతూ వచ్చింది. ఎట్టకేలకు సంక్రాంతి కానుకగా కూడా డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ నెల 30వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారనమాట. అధికారిక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఈ యొక్క అధికారిక ప్రకటన ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని, గతంలో లాగా ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా రైతు బంధు ఇవ్వమని, కేవలం 7 ఎకరాల వారికి మాత్రమే రైతు బంధు ఇస్తామని, అలాగే కొన్ని కొత్త రూల్స్ను కూడా తీసుకొస్తూ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధుకు సంబంధించి వచ్చినటువంటి కొత్త రూల్స్ ఏంటి, ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు పడవు ఏంటి అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతు భరోసా అంటే ఏదైతే రైతు భరోసా ఉందో, అంటే రైతు బంధు స్థానంలో రైతు భరోసా తీసుకొచ్చి 15,000 రూపాయలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. ఇక ఆయన ప్రకటించినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి యొక్క పైసల విడుదలలో జాప్యం అయితే జరిగింది. ఇక సంవత్సరం పూర్తయిపోయిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించి రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఇందులో భాగంగానే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైనటువంటి నేపథ్యంలో కేవలం 7 ఎకరాల రైతులకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని, గతంలో లాగా పెద్ద పెద్ద భూస్వాములకు, రాళ్లకు, గుట్టలకు, కొండలకు రైతు భరోసా ఇవ్వాల్సిన అవసరం లేదని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇటీవల అసెంబ్లీలో ప్రకటించారు. ఇక రైతు భరోసాకు సంబంధించి కొన్ని కొత్త రూల్స్ను కూడా తీసుకొస్తాయని ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో గతంలో ఎన్ని ఎకరాలను అన్లిమిటెడ్గా ఇచ్చేవారు. ఏదైనా సరే అంటే కుంటలను కబ్జా చేసి భూములుగా చేసుకున్నా, లేకపోతే రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసుకుని వేసుకున్న గుట్టలకు, రాళ్లకు, భూములకు వీటన్నిటికీ కూడా ఇచ్చారనమాట గతంలో. ఇప్పుడు అలా కాదు, మేము ఖచ్చితంగా మేము ఈ రైతులకు మాత్రమే ఇస్తామని, అది కూడా పంటలు సాగు చేసే రైతులకు మాత్రమే ఇస్తామని, ఇక కుటుంబంలో 5 సంవత్సరాల్లో ఎవరైనా సరే 2 సంవత్సరాలు ఇన్కమ్ ట్యాక్స్ కనుక కట్టుంటే వారికి ఈ యొక్క రైతు భరోసా వర్తించదని, వారికి రైతు భరోసా నుంచి తొలగిస్తామని ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ విధమైనటువంటి రైతు భరోసాకు సంబంధించి కొత్త రూల్స్ను తీసుకొచ్చారు. కాబట్టి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని గతంలో 10 ఎకరాలకు ఇస్తామన్నారు, కానీ ఇప్పుడు మళ్ళీ కూడా 3 ఎకరాలు తగ్గించి 7 ఎకరాలకు మాత్రమే రైతు భరోసా సాయాన్ని అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ రైతు భరోసా ద్వారా కేవలం 7 ఎకరాల వారికి మాత్రమే డబ్బులు వస్తాయని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ విషయాలను గమనించి అర్హత ఉన్నవారు మాత్రమే అప్లై చేసుకోవాలి. అర్హత లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పథకాల డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మీకు అర్హత అనేది ఉండాలన్నమాట. అర్హత లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు తప్పకుండా ఈ అంశాన్ని పరిశీలించి మీరు అర్హత ఉంటేనే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ అర్హత లేకుండా మీరు అప్లై కనుక చేసుకుంటే మీ వివరాలన్నీ కూడా తొలగించి మీకు ప్రభుత్వం నోటీసులు కూడా పంపించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని మీకు ఎలిజిబుల్ ఉంటేనే అప్లై చేసుకోండి. అర్హత లేకపోతే, ఎలిజిబుల్ లేకపోతే అప్లై చేసుకోవద్దు. అప్లై చేసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయన్నమాట. కాబట్టి మీరు ఈ విషయాలన్నీ గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇక అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు భరోసాకు సంబంధించి త్వరలోనే కొత్త లిస్టులు కూడా విడుదలవుతాయి. ఈ సంక్రాంతి నుంచి కూడా రైతు భరోసాకు సంబంధించి 8,000 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయించారు. కాబట్టి ఆయన నిర్ణయం తీసుకున్న దాన్ని బట్టి మనకు తప్పకుండా ఈ యొక్క పైసలు అనేది విడుదలవుతాయి. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి తప్పకుండా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు తప్పకుండా డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. అర్హత లేని వారికి డబ్బులు వచ్చే పరిస్థితే లేదు. అంతేకాకుండా ఈ కొత్త రూల్స్ కూడా పరిగణలోకి తీసుకుని మీ కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే కూడా మీకు ఈ యొక్క రైతు భరోసా డబ్బులు అయితే ఇవ్వరన్నమాట. ఈ విషయాలన్నీ రైతులు దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. అప్పుడే మీకు డబ్బులు అయితే విడుదలవడానికి అవకాశం ఉంటుంది.
రావడానికి ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా జనవరి నెలలోనే ఈ యొక్క రైతు భరోసా కింద ఎకరానికి 7,500, ఇక ఈ యొక్క వ్యవసాయ కూలీలకు రైతు కూలీలందరికీ కూడా 6,000 రూపాయలు తొలి విడత కింద కూడా జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది.
అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని పథకాల ద్వారా కూడా లబ్ధిని చేకూర్చాలని తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మిగిలినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో కొన్ని రూల్స్ను పరిగణలోకి తీసుకుని, అర్హతలను ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుని ఈ యొక్క డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది.
కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇలా ఎన్నో పథకాల ద్వారా వారికి డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా మరొకసారి అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం.
కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి. అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బుల విడుదలలో మనకు డబ్బులు తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి.
ఇక ఎవరైనా సరే ఇంకా అప్లై చేసుకున్న వారు ఉంటే కూడా వెంటనే అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని, ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని ఇబ్బంది లేకుండా ఈ డబ్బులు అయితే పొందొచ్చు అనమాట.
అది కూడా అర్హత ఉన్న వారికి మాత్రమే వస్తాయి. కాబట్టి మీరు ఎటువంటి ఇక అప్లై చేసుకున్న వారందరూ కూడా తప్పకుండా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మర్చిపోకూడదని.
ఒకటికి 10 సార్లు మీకు డబ్బులు అయితే విడుదల చేస్తుంది. అంటే ఇప్పటికే విడుదల చేయాల్సిన దాదాపు 8,000 కోట్ల రూపాయలను విడుదల చేసి మీకు అందరికీ కూడా లబ్ధిని చేకూర్చడానికి మన తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది.
ఇక అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు వస్తాయని ఏం లేదు. గత ప్రభుత్వంలో ఎంతోమంది రైతు బంధు కింద అక్రమంగా అంటే అర్హత లేకపోయినా కూడా రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసుకున్న వారు, అలాగే భూ కబ్జాలు చేసుకున్న వారు, వాళ్ళకి అందరికీ కూడా ఈ యొక్క రైతు బంధు అందిందని, అటువంటి వారందరినీ కూడా తొలగించామని.
కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారికి తప్పకుండా ఈ డబ్బుల విడుదలలో ప్రభుత్వం అర్హతలను పరిశీలించి వేస్తుంది.
గతంలో చూసుకుంటే రైతు బంధు ఎంతున్నా ఇచ్చేవారు, ఎన్ని ఎకరాలున్నా ఇచ్చేవారు.
అంతేకాకుండా ఈ దీని ద్వారానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా అంటే పంటలు నష్టపోయినటువంటి వారికి కూడా డబ్బులు ఇచ్చే అవకాశం ఉంది.
అంతటి భూస్వాములకు ఎందుకు ఈ యొక్క రైతు భరోసా సాయమని వారికి తగ్గించి ఈ యొక్క నిర్ణయం తీసుకుందనమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం.
అంతేకాకుండా మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి అందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు మరొకసారి పిఎం కిసాన్ 19వ విడత కింద డబ్బులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది.
ఇక వారికి రైతు బంధు సాయాన్ని అయితే ఇవ్వడం లేదు. ఇక రైతు బంధు సాయాన్ని వారికి ఇవ్వకుండా కేవలం పంటలు సాగు చేసే వారికి మాత్రమే ఇవ్వాలని కూడా ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు.
ఇక పిఎం కిసాన్ 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 2000 రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క
ఇక జనవరిలోనే సంక్రాంతి తర్వాత నుంచి కూడా ఈ యొక్క పిఎం కిసాన్ కూడా డబ్బులు జమ అవుతుంది రైతులకు, తెలంగాణ రైతులందరికీ కూడా ఇప్పటికి 2 విడతల డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది.
మనకు ఈ యొక్క ఏదైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే మనకు ఇప్పుడు డబ్బులు వచ్చే అవకాశం ఉంది.
ఇక మూడో అంటే ఈ సంవత్సరానికి సంబంధించి మూడో విడత అంటే 19వ విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైందనమాట.
కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలని గమనించి రెడీగా ఉండండి. ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అలాగే రైతులంతా కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, మీకు ఏదైనా అకౌంట్ ప్రాబ్లం ఉన్నా లేకపోతే ఇంకోటి ఏదైనా ఉన్నా కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి, అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదని.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ విధంగా రైతులకు డబ్బులు అయితే విడుదల చేస్తుంది. అన్నదా మనకు రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేసి వారికి యొక్క లబ్ధి చేకూర్చాలి, వారికి పెట్టుబడి సాయాన్ని అందించాలని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి.
ఒకవేళ లేకపోతే మీరు రీసెంట్గా ఏదైనా అకౌంట్ అనేది ఓపెన్ చేయాల్సి ఉంటుంది. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేసుకుంటే మీకు వెంటనే డబ్బులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ విషయాలన్నీ గమనించి మీరు అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, మనకు అట్లాగే ఈకేవైసీ అయిందా లేదా, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోండి.
కాబట్టి రైతులు సిద్ధంగా ఉండండి. మీకు ఆ రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే జమ కాబోతోంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.
మీకు డబ్బులు అయితే జమ అవుతాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.
మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.
తప్పకుండా మీకు డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక అసెంబ్లీలో కూడా తీర్మానం చేశారు కాబట్టి డబ్బులు అయితే త్వరలోనే జమ కావడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఇదే అప్డేటు.
ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటూ ఉండొచ్చు.
వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.
ఎవరి హెల్ప్ లేకుండా మీ ఫోన్లోనే మెసేజ్ రూపంలో అయితే మీరు తెలుసుకోవచ్చు. ఇది అప్డేటు. లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.
మరింత సమాచారాన్ని మీకోసం అయితే తీసుకొస్తూనే ఉంటుంది.